అన్న పేరు మన్యం. అన్నకు షుగరు చాలా హెవీగా ఉండేది. HbA1c వచ్చేసి 10 ఉండేది. ఇప్పుడు VR4 వాడిన తర్వాత HbA1c 5.2కి వచ్చింది. తినకముందు టెస్ట్ చేస్తే, బ్లడ్ టెస్ట్ చేస్తే 100, తిన్న తర్వాత 127కి వచ్చింది. అన్న, మీకు VR4 వాడడం వల్ల మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చింది, మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి.
నేను ఇది ఎప్పుడైతే వాడినో నేను నమ్మలేని నిజాలు ఇవి. ఒక నమ్మకంతో తీసుకున్నా. కాకపోతే ఇప్పుడు నాకు అప్పటికంటే ఇప్పుడు చాలా సేఫ్ అనిపిస్తుంది. ఇంకొకటి, షుగర్ నాకు దాదాపుగా 450, 500 వరకు హెవీగా ఉండేది షుగరు.
షుగర్ మొత్తం పోయిందా లేదా మీకు?
ఆల్రెడీ నేను ఆల్మోస్ట్ పడిపోయిన 2 సార్లు గవర్నమెంట్ హాస్పిటల్ పాలైనా. నేను బతకనన్న చివరి క్షణం ఇంట్లో వచ్చి పడ్డ తర్వాత నా ఫ్రెండ్ వచ్చి, సత్యం అనే వ్యక్తి, నా ఫ్రెండ్ వచ్చి నన్ను నువ్వు బతుకుతావు అట్టెట్లా బతకమంట అని చెప్పి నన్ను తీసుకొని పోయి నాకు మెడిసిన్ ఇప్పించిండు. అతనికి చాలా రుణపడి ఉంటా నేను. నాకు షుగర్ కూడా ఇప్పుడు 127 తిన్న తర్వాత 127.
ఇప్పుడు తిన్న తర్వాత టెస్ట్ చేస్తే 127 వచ్చింది. గుడ్ రిజల్ట్ వచ్చింది. అన్నకు పూర్తిగా షుగర్ అనేది నార్మల్ అయింది. ఇంగ్లీష్ మెడిసిన్ టోటల్గా బంద్ చేసినాము. ఈ అన్న మెడిసిన్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. ఇవన్నీ టోటల్గా అవాయిడ్ చేయడం జరిగింది. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు.
బీపీ కూడా 100.
ఇప్పుడు మనం బీపీ కూడా కంట్రోల్కి వచ్చేసింది.
ఇంతకుముందు 190, 180 ఉండేది.
ఎవరికైనా ఇచ్చుకోవచ్చా మనం మెడిసిన్ VR4?
100% ఇవ్వచ్చు. మంచి గుడ్ రిజల్ట్ ఉంది.
సో.
ఇలాంటి.